హలో హాయ్ అందరికీ. ఈరోజు పీతల curry వండుతున్నా. పీతల curry కోసం గిన్నె పెట్టుకుని గిన్నెలో ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు 2 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర కూడా వేసుకుని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఆనియన్స్ అన్నీ కూడా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ మగ్గిపోనివ్వాలి. ఆనియన్స్ అన్నీ మగ్గిపోయిన తర్వాత ఇందులో కడిగి పక్కన పెట్టుకున్న పీతలన్నీ కూడా వేసుకోవాలి. చూడండి, చాలా నీట్గా క్లీన్ చేసేసాను మొత్తం అన్నీ కూడా. ఇవి ఇప్పుడు ఆనియన్స్ అన్నీ మగ్గిపోయినాయి కదా, మగ్గిపోయిన వీటిలో ఈ పీతలన్నీ కూడా వేసుకోవాలి. పీతలన్నీ వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఉడకనివ్వాలి. ఇలా పీతలన్నీ కూడా వేసేసుకుని మూత పెట్టుకుని ఇలా పీతలన్నీ వేసేసుకుని మూత పెట్టుకుని ఇవన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. ఈ విధంగా మూత పెట్టుకుని మొత్తం అన్నీ కూడా బాగా మగ్గనివ్వాలి. ఇలా మొత్తం పీతలన్నీ మగ్గిపోయిన తర్వాత ఇందులో సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. వేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పీతలు మొత్తం పట్టేలా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మగ్గిపోయిన తర్వాత ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం మగ్గిపోయిన తర్వాత సరిపడా కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇందులోనే కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా జీలకర్ర పౌడర్. ఈ పౌడర్స్ అన్నీ వేసుకుని ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మొత్తం ఈ కారం మసాలాలన్నీ కూడా పీతలకి పట్టేలా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని ఇందులోనే కొంచెం వాటర్ కూడా వేసుకుని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి.
ఇవన్నీ కూడా కారం మసాలాలు అన్నీ కూడా బాగా పీతకు పట్టేలాగా మొత్తం అంతా కూడా బాగా మగ్గించుకొని curry దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పీతల curry ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది. నీచు వాసన ఏమీ లేకోకుండా నేను చెప్పినట్టు మీరు ట్రై చేయండి. చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, కష్టం అనిపించదు. Okay, bye friends.